హాయ్ అండి, welcome to our channel. Today recipe వచ్చేసరికి ఆకాకరకాయ ఫ్రై చేస్తున్నానండి. దీన్ని అడవి కాకరకాయ, ఆ కాకరకాయ, బోడ కాకరకాయ అని చాలా రకాలుగా పిలుస్తారు. ఇదైతే హెల్త్కి చాలా అంటే చాలా మంచిది కూడా. ఈ కాకరకాయ ఫ్రై కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసరికి ఫ్రైకి కావాల్సిన ఆయిల్ తీసుకున్నాను, కొన్ని పల్లీలు తీసుకున్నాను అండ్ కారం తీసుకున్నాను. పోపులోకి ఆవాలు, జీరా, శనగపప్పు తీసుకున్నాను. కారంలోకి కొంచెం జీరా, ఒక వెల్లిపాయ గడ్డ ఒకటి తీసుకున్నాను అండ్ కరివేపాకు. ఇప్పుడు ఫ్రై స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసే కంటే ముందు వీటిని శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. వాటర్ కూడా ఏం లేదు. వీటిని కట్ చేసి పెట్టుకోవాలి ఫస్ట్. ఓకే అండి, స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకున్నాను. ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే తీసుకుంటున్నానండి. ఆయిల్ వేడయింది, పోపు దినుసులు వేస్తున్నాను. దీనిలోనే కొన్ని పల్లీలు కూడా వేస్తున్నాను. దీన్ని ఫ్రై లాగా కాకుండా కర్రీ లాగా కూడా చేసుకుంటారండి. చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు. ఒక 2 రెమ్మలు కరివేపాకు వేస్తున్నాను. ఒక చిటికెడంతా పసుపు వేస్తున్నాను. కాకరకాయల్ని ఇలా నిలువుగా కట్ చేసుకున్నానండి. ఒక్కొక్క అంటే ఒక హాఫ్ కట్ చేసుకుని ఒక 2 or 3 pieces cut చేసుకున్నాను. ఇవి పోపులో వేసేస్తున్నా. ఇవి లేతకాయలు అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. దీని బెనిఫిట్స్ కూచిని కాచిని కాదండి, చాలా అంటే చాలా బెనిఫిట్స్. ఈ ఆకాకరకాయని పోషకాల నిధి అని కూడా అంటారు. ఒకసారి సెర్చ్ చేయండి దీని బెనిఫిట్స్ ఏంటి అని. షుగర్ పేషెంట్స్కి, హార్ట్ పేషెంట్స్కి, అందరికీ ఇవి ఎక్కువగా వర్షాకాలంలో దొరుకుతాయండి. ఇలా దొరికినప్పుడే మనం వీటిని ఎక్కువసార్లు తీసుకోవడం వల్ల హెల్తీగా ఉండొచ్చు. ఇది మూత పెట్టి కొంచెం మగ్గించుకుందాం. దీనిలోనికి ఇప్పుడు కారం ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు కారంలోకి మిక్సీ జార్లోకి ఒక 3 స్పూన్స్ కారం తీసుకున్నాను, ఒక 1 స్పూన్ జీరా తీసుకున్నాను, ఒక 2-3 కరివేపాకు తీసుకున్నానండి, ఒక వెల్లిపాయ గబ్బం తీసుకున్నాను. ఇవి కోర్స్గా మిక్సీ పట్టుకుందాం. జస్ట్ ఒక 2-3 పల్స్ ఇస్తే సరిపోతుంది.
పేరులో మాత్రం కాకరకాయ ఉంది కానీ అస్సలు చేదు ఉండదండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిగడ్డ టమాటో వేసుకుని కూర ఎన్ని రకాలుగైనా దీన్ని కర్రీ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఫ్రై చేస్తున్నాను. సాల్ట్ ఇప్పుడు వేయట్లేదండి, లాస్ట్లో కారం వేసేటప్పుడు సాల్ట్ వేస్తాను. కొంచెం మగ్గిన తర్వాత మూత తీసే ఫ్రై చేస్తున్నానండి. మూత ఎక్కువసేపు పెట్టుకున్నా కూడా ఇవి ఊరకే నలిగిపోయినట్టుగా అయిపోతాయి అన్నమాట. కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇవి నార్మల్ కాకరకాయ లాగా బాగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చేదు ఉండవు కాబట్టి. ఫస్ట్లో మనం వేసిన ఆయిల్ అంతా రిలీజ్ అయిపోతూనే ఉందండి. ఒక 3 స్పూన్స్ కారం తీసుకున్నానండి. దానిలోకి ఒక వెల్లిగడ్డ, ఒక స్పూన్ జీరా, కరివేపాకు వేసుకుని ఇలా ఒక 2-3 పల్స్ ఇచ్చుకున్నానండి, అంతే. ఇదే కాదండి, కాకరకాయలు ఫ్రై అయినా, గోకరకాయ అంటే గోరుచిక్కుడుకాయ ఫ్రై అయినా కానీ నేను మిరపకాయలతో కాకుండా, అంటే ఎండుమిర్చితో కాకుండా నేను ఇలానే చేస్తాను. అంటే అన్ని వయసుల వాళ్ళు, అంటే పిల్లలు కావచ్చు, బీపీ షుగర్లు ఉన్న వాళ్ళు కూడా ఇలా తీసుకుంటే వెల్లిపాయ ఎక్కువ తీసుకోవడం వల్ల హెల్త్కి మంచిది. ప్లస్ నార్మల్ కారం, ఇది కూరల్లో కారం అండి, గొడ్డు కారం కాదు, హెల్త్కి కూడా మంచిది అని చెప్పేసి ఇక నేను కుకింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కారం నూరే పనే ఉండదు. ఇక ఇదే కూరల్లో వేసుకునే కారంలో వెల్లిపాయి, కరివేపాకు, జీలకర్ర వేసేసి ఒక 2-3 పల్స్ ఇచ్చేస్తాను. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు కూడా ఇన్స్టెంట్గా ఎప్పుడైనా వాతావరణం అనుకూలించినప్పుడు కానీ ఎప్పుడైనా ఈ కారం ట్రై చేయండి. ఎలా వచ్చింది అన్నది కామెంట్ చేయండి. ఫైనల్గా సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ ముందే వేస్తే ఊరికే మగ్గిపోతాయండి ఇవి, హార్డ్గా ఏముండవు కాబట్టి అని వేయలేదు. ఒక 1.5 స్పూన్ వేస్తున్నానండి. ఈ వేడి మీద కరిగిపోతుంది సాల్ట్. స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే ఇక. మీరైతే ఎప్పుడైనా ఈ ఆకాకరకాయలు కనుక కనిపిస్తే బోడ కాకరకాయలు అస్సలు విడిచిపెట్టొద్దండి, తెచ్చేసుకుని వండేసుకుని తినేయండి. నేనైతే అంతే చేస్తానండి.
స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఓకే అండి, వేడివేడిగా ఆ కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇది చికెను మటన్ టేస్ట్ కంటే కూడా ఎక్కడ తక్కువ కాదండి, అంత టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ ఆకాకరకాయల్ని ట్రై చేయండి. టేస్ట్ చూస్తే కనుక టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, సూపర్ అంటే సూపర్ ఉంది. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.